Welcome to Focus Anantha News. అనంతపురం నగరంలోని బళ్ళారి రోడ్లో ఉన్న ఎంవైఆర్ కన్వెన్షన్ హాల్లో బుధవారం అనంత ఉద్యాన సమ్మేళన కార్యక్రమం ప్రారంభమైంది.
అనంత ఉద్యాన సమ్మేళన కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభం చేసిన రాష్ట్ర ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి హార్టికల్చర్, అగ్రికల్చర్, ఫిషరీస్, వ్యవసాయం, సహకార శాఖ రాజశేఖర్, AP Director of Horticulture, Sericulture Doctor K Srinivasulu, AP Food Processing Society CEO Doctor Shekhar Babu, జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, జిల్లా SP P Jagadish, joint collector Shiv Narayan Sharma తదితరులు హాజరయ్యారు. ముందుగా అనంత ఉద్యాన సమ్మేళన కార్యక్రమంలో భాగంగా ఫంక్షన్ హాల్లో 13 స్టాల్స్ ని ఏర్పాటు చేయగా, స్టాల్స్ ని మంత్రి, ప్రభుత్వ విప్, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి హార్టికల్చర్, అగ్రికల్చర్, ఫిషరీస్, వ్యవసాయం, సహకార శాఖ, AP Food Processing Society CEO, జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా Elite Bio Technologies, Sinagro India Private Limited, Digital Green Sankalp Retail Store, Rama Drip Systems, Coromandel International Limited, Bayer Crop Science Limited, GM Power Systems, Ecogen Solutions Private Limited, IFFCO Fasal, Mobitech Wireless Solutions Private Limited, Netafim Irrigation India Private Limited సంస్థలు తమ ఉత్పత్తుల స్టాల్స్ ను నందు ప్రదర్శించగా, వారి ఉత్పత్తులు రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయో ఆ సంస్థ ప్రతినిధులకు వివరించారు.